తమిళనాడులో ఒక విచిత్ర ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు రాష్ట్రంలోని కడలూరు జిల్లాలో ఒక 5 మంది యువకులు గూగుల్ మ్యాప్ ఆధారంగా వెళ్ళి నేరుగా సముద్రంలోకి వెళ్ళి సముద్రంలోకి ఇరుక్కున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తమిళనాడు నుంచి మా ప్రతినిధి కార్తిక్ మరింత సమాచారం అందిస్తారు. కార్తిక్, చెప్పండి, ఏదైతే సముద్రంలోకి యువకులంతా కలిపి కూడా కారులోకి వెళ్ళినట్టు తెలుస్తుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మీ దగ్గర సమాచారం ఏంటి?
చెన్నై నుంచి వెళ్తూ కూడా సముద్ర తీరం వెంట వీళ్ళు కారులో వెళ్ళడం జరిగింది. అయితే వీళ్ళ మధ్య మద్యం మత్తులో ఒక పోటీ కూడా పెట్టుకున్నారు. సముద్ర తీరం వెంబడి కారు వెళ్తుందని కొందరు, వెళ్ళదని కొందరు, ఇలా మొత్తం కూడా అందులో ఉండే సభ్యులంతా పందేలు కట్టుకున్నారు. మాట మాట పెరగడంతో ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకున్న యువకులు తీరం వెంట వెళ్ళాలని నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ గూగుల్ మ్యాప్ చూశారు. కడలూరు ఓడరేవు నుంచి కూడా పరింగిపెట్టే వరకు సముద్రం ఒడ్డు మీదుగా వెళ్ళొచ్చని గూగుల్ మ్యాప్ చూపిస్తుందని వీళ్ళంతా డిసైడ్ అయ్యారు. దీంతో వెంటనే అనుకున్నదే తడవుగా కడలూరు ఓడరేవు నుంచి పరింగిపెట్టే వరకు కూడా సముద్రం ఒడ్డు మీదుగా వీళ్ళు బయలుదేరారు. జాతీయ రహదారి దిగి సముద్ర తీరానికి వచ్చి అక్కడి నుంచి కూడా కారులో సముద్ర తీరం వెంటనే కడలూరు ఓడరేవు నుంచి జర్నీ చేస్తుండగా సరిగ్గా సోదికుప్పం ప్రాంతానికి రాగానే మద్యం మత్తులో ఉన్న ఒక యువకుడు ఆ కారుని అదుపు తప్పి సముద్రంలోకి తీసుకువెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన వెంటనే సముద్రం అలల మధ్య కారు కూరుకుపోయింది. దీంతో అలల తీవ్రత కూడా పెరగడంతో కూడా సముద్రం లోపలికి కారు వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే అదృష్టవశాత్తు ఈ విషయాన్ని గమనించిన అక్కడే ఉన్న మత్స్యకారులు వెంటనే స్పందించారు. కొందరు యువకులు వెంటనే సముద్రంలోకి దిగి ఆ కారులో ఉన్న ఆరుగురిని కూడా సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. దీంతో కారు ఇసుకలో కూరుకుపోవడంతో ట్రాక్టర్ల సాయంతో దాన్ని బయటకు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ ఘటన నిన్న ఉదయం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే ప్రమాదం జరిగిన చోట ఈ మత్స్యకార గ్రామం ఉండడంతో ఈ మత్స్యకారులందరూ సముద్రం ఒడ్డునే ఉండడంతో ఒక పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్తున్నారు. ఈ ఘటన పైన పూర్తిగా వీళ్ళని రక్షించిన తర్వాత విషయం తెలుసుకున్న పోలీసులు వీళ్ళపైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే గూగుల్ మ్యాప్లో దారి చూపిస్తుందని ఒక అపోహతో వీళ్ళందరూ కూడా మద్యం మత్తులో ఈ విధంగా సరదాగా విహారయాత్ర కోసం వెళ్ళి ఈ విధంగా ప్రాణాల మీదకి తెచ్చుకోవడం స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం అయితే పోలీసులు ఈ కేసును విచారిస్తున్నారు.
Okay Karthik, thank you.